క్వెంబర్ ఇప్పమంగళతర తితప్ప అంతివేశారు పక్షి కాశి పాంచు జేణా అరికేతన మంత్రాక్షి ప్రేమకాశీ ప్రముఖ గీతా ప్రముఖ కౌన్సెల్టర్ ఇవరు ఇవరి ಮತ್ತು ಕೂಡ ಆಗಿದ್ದಾನೆ ಅಂತ ಹೇಳ್ಬೋದು ಹೇಳ್ಬಹುದು ಆಶ್ರಯ ಬರುವ ಸೋಮಥರ ದೇವಾಲಯ ಇದು ಕರ್ನಾಟಕದ ಮೈಸೂರು ಜಿಲ್ಲೆಯ ಕಾವೇರಿ ಒಂದು ವೈಷ್ಣವ ದೇವಾಲಯ ಆದಂತ ಕೇಶವ ದೇವಾಲಯಬಹುದು ಈ ದೇವಾಲಯವನ್ನು Yeah,

ఏక గుంటై జొనీల జాతేల సత్పురు దాకే జోతిల భవంతననంద దూబండి నిరగతి స్థితికాలను తీరుందిని హృదయిందు ఇలియ కిలే శిలే రామణవనిది బాద రాయణలక బారపద వాడి తీరి ఊచేని మొమెైపలక చేను దూబాలండి సైతే జాతే యాది సల Uh, uh, I, think that's the I think it's a idea i